పురాణ పురుషుడు 26వ అధ్యాయము. ఎన్ని విధములుగా సరిపెట్టుకొన్నను దేవకి అష్టమ గర్భమును గూర్చి కంసునకు భయాందోళనలు నాటినాటికి పెరుగుచుండెను కాని తగ్గుటలేదు. అందేదో మోసము జరిగేనని అతని నమ్మకము. ఎవరిని నమ్మవలెనో ఎవరిని నమ్మరాదో తెలియకున్నది. కంటిపై కునుకులేక రాత్రులందు పిచ్చివాడు కాబోవుచున్నవాని వలె ఆలోచింపసాగెను. భార్యలు బ్రహ్మచర్య దీక్షలో నుండి జరాదేవిని ఉపాసించుచుండిరి. కంసుడు ఏకాంతమున రాత్రులందు భరింపలేని అవ్యవస్థితి పెంచుకొనెను. అట్టి సమయములలో ఆత్మబంధువులుగా మద్యము స్త్రీలోలత మొదటి నుండి అతనిని సేవించుచు జిహ్వాగ్రమును అతిక్రమింపక అడుగులకు మడుగులొత్తుచున్నవి. అవి ఇప్పుడు అతని ఏకాంత భీతిని పోగొట్టుటకు వ్రతమునారంభించినవి. ఒకనాటి రాత్రి సౌందర్యవతియగు ఒక నడివయస్సు వేశ్యతో కంసుడు సరససల్లాప గోష్ఠిలో మునిగియుండగా మెరుపు మెరిసినట్లు ఏదో ఒక సంకల్పము దూరసీమల నుండి మనసున నెట్టుకొని వచ్చెను. వెంటనే లేచి ముండకౌశికుడిచ్చిన చితాభస్మము వణిగ్జనుని పుర్రెయు పట్టుకొని పూజాద్రవ్యములతో మద్యముతో వేశ్యను రథమెక్కించుకొని కొండలోయలోనున్న శ్మశాన స్థానమునకు చేరెను. ముండకౌశికుడు మధురను విడిచి అదృశ్యుడయ్యెనని గమనించెను. అతడు ఉపదేశించిన సాధన మార్గములను ఆచరణలో పెట్టుటకు ఆనాటి రాత్రియే ప్రారంభము చేసెను. అది నందుడు కంసుని చూచిపోయిన నాటి రాత్రి. వేశ్య: నన్నీ లోయలోనికి ఎందులకు గొనివచ్చితిరి? కంసుడు: ఏకాంతమున నిర్భరముగా అనుభవించుటకు. వేశ్య: అయినచో ఈ పుర్రెను పూజాద్రవ్యములను ప్రభువులు కొనివచ్చుట ఎలా? తమరు కాపాలికుల శిష్యులని చెప్పుకొందురు. నన్ను నరబలి ఇచ్చుటకు కొనిరాలేదు కదా? కంసుడు: ఇచ్చినను నీవు చేయగలిగినది లేదు. కానీ నేనంతటి ఘాతుకమునకు తలపెట్టలేదు. నేడొక తాంత్రికమైన వామాచార పూజా క్రమమున్నది. దానిని అనుష్ఠించుటకై నిన్ను పరాశక్తి స్థానమున ప్రయోగించుటకు కొనివచ్చి తిని. పూజ పూర్తి అయిన వెనుక నిన్ను స్వేచ్ఛగా విడిచిపెట్టెదను. కంసుడు పూజ చేసి వేశ్యను చింత చెట్టు క్రింద కూర్చుండబెట్టెను. ఆమె ముఖమున ముండకౌశికుడిచ్చిన రక్త సింధూర తిలకముంచెను. ఆమెకు ప్రజ్ఞలో ఒక తీవ్ర పరిణామము కలిగెను.
ఆవేశముతో ఊగుచూ జుట్టు విరియబోసుకుని దిగంబరియై చెట్టు క్రింద తూగుచూ మూలుగుచూ కూర్చుండెను. ముండకౌశికుడు ఉపదేశించిన మార్గమున కంసుడు ఆమెను పూజించెను. ఆమెకు స్తన్యము వరదలై పొంగి లేచి నిలబడెను. కంసుడు కృష్ణ సర్ప విషమును ఆమె స్తనములకు పులిమి చెట్టుపైకి చూచి నీ పేరేమి అని ప్రశ్నించెను. చెట్టు మీది నుండి ముక్తకేశిని దిగంబరి స్థూల శరీర అగు పిశాచము దిగివచ్చి వేశ్యను ఆవహించెను. ఆమె నా పేరు పూతన అని బదులు పలికెను. కంసుడు ఆమెను వస్త్రములతో సర్వాలంకారములతో భూషితను చేసి మరల రాజభవనమునకు కొనివచ్చి అభిమంత్రించి ఇట్లనెను: గ్రామములందుగల శిశువులను చంపుము. దేవకి అష్టమ గర్భమున జనించిన శిశువును వెదికి కొనుచూ పొమ్ము. వానిని చంపి క్షేమముగా తిరిగి రమ్ము. ఆ వేశ్య మద్యపానోన్మత్తయై తూలుచూ ఆనాటి రాత్రి మూడవ జాము దాటిన సమయమున గిరగిర తిరుగుచూ బయలుదేరి వెడలిపోయెను. కొన్ని దినములు వ్రజగోకులము వైపుగా ప్రయాణము చేసెను. గ్రామము నుండి గ్రామమునకు నడిచిపోయెను. ఒక్కొక్క గ్రామమున ఊయల తొట్టెలలో గల శిశువులను స్పృశించుట, ఆ శిశువులు కెవ్వున కేకపెట్టి చనిపోవుట జరుగుచుండెను. ఆమె రాకపోకలు గమనించిన వారు పిశాచ రూపమును కనుగొని స్తంభించి నిలబడిపోవుచుండిరి. ఆమె వెడలిపోయిన వెనుక మరల మనస్సు పనిచేయుచుండెను. గ్రామములలో గగ్గోలు పుట్టినది. అయినను ఆమె సూటిగా నడిచివచ్చుచుండగా ఎవరైనను చూచుచుండుటయే గాని అడ్డుటకు మనశ్శక్తి చాలకుండెను. ఆమె వ్రజగోకులమునందు నందుని పల్లెయగు ఘోషమును ప్రవేశించెను. చెరువు దగ్గర ఒక పెద్ద పుట్ట ముందు నిలబడి పుట్టలో రంధ్రమున చెయ్యి పట్టి ఒక కృష్ణ సర్పమును శిరస్సు పుచ్చుకొని వెలుపలకు లాగెను. కుడి అరచేయి పట్టి సర్పము దౌడలను ఎడమ చేతితో నొక్కగా గరళము చుక్కలు పడెను. మరల సర్పమును పుట్టలోనికి వదిలి గరళమును స్తనములకు పులిమికొనెను. చెరువుగట్టును సమీపించుసరికి సాయం సమయమయ్యెను. ఆమెను చూచి గ్రామమందలి కుక్కలు మొరగుచూ వెంటపడినవి. నూతన వ్యక్తి అగుట వలననో లేక ఏదో కలవరపాటు మనస్సునకు తోచుట వలననో చెప్పలేము. అప్పటికి గోధూళి సమయమైనది. గోవులు మరలి ఇండ్లకు చేరుచున్నవి. బాటలో వ్రజమందలి గోపకాంతలైన వైశ్యుల ముత్తైదువులు ప్రసంగించుకొనుచు నడుచుచుండిరి. వారు నందగోపుని ఇంటికి మందగమనములతో సాగుచుండిరి. ఆమె వారితో కలిసి నడుచుచు సంభాషణము కలిపెను. మీరంతగా ముచ్చటపడుచూ వర్ణించుకొనుచున్న ఆ శిశువు వయస్సెంత?
గౌరి: నేడు 13వ దినము అయిననేమి? అతడు 13వ దినము వయస్సు శిశువు వలె నుండెనా? చెప్పినచో నమ్మరుగాని వయస్సుతో సంబంధము లేని చిరునవ్వులు, వింత చూపులు. 4-5 నెలల వాని వలె ఒక్కొక్కరినే తేరిపార చూచును. మొగములు చూచి గుర్తుపట్టును. పద్మిని: అతడు ఎత్తువారి చేతి బిడ్డ. ఎత్తుకొన్నచో తన విద్యలు చూపును. సూటిగా కన్నులలోనికి చూచి కిలకిల నవ్వును. ఎవడో వయసుకాడు చూచుచున్నట్లు భ్రమ కలిగి క్షణకాలము సిగ్గనిపించును. ఈ పలుకులు వినినంతనే పూతన ఉలికిపడెను. తటాలున మనసులో చిన్న భయము సూదివలె గ్రుచ్చుకొనెను. ఆ స్పర్శతో ఆమెను ఆవేశించిన భూతము తటాలున దేహము విడిచి మింటిపైకెగిరెను. క్షణము వ్యవధానమున మరల వేశ్యదేహమును ఆవహించెను. ఆ నడిమి క్షణకాలము వేశ్యకు తన తెలివి స్ఫురణకు వచ్చెను. తానెచటికి పోవుచుండెనో తెలియక తికమకపడెను. మరల పిశాచము ఆవేశించినంతలో జ్ఞప్తికి వచ్చినట్లు అయ్యెను. ఆమె ఇట్లనెను: అట్లయినచో ఆ వింత శిశువును చూడవలెను. నేనును మీతో వచ్చెదను. కొనిపోవుదురా? నేను క్రొత్త కదా. మీరు నన్ను లోనికి తోడ్కొనిపోయి శిశువును చూపవలెను. నేను వానిని ఎత్తుకొందును. మృణాళిని: ఏమనుకొనకుము, ఒక మాట అడిగేదను. నీ వాలకము చూడగా బిడ్డలను కని పెంచిన దాని వలె లేదు. వేషము చూడగా సంసారి వలె లేవు. నీకా శిశువును ఎత్తుకొనుట చేత నగునో లేదో కూడా అనుమానమే. పద్మిని: ఇంకనూ నయము, పాలిత్తునన్నావు కాదు. ఎచట నుండి మా గ్రామమునకు విచ్చేసితివి? పూతన: మాది సూరసేన మధుర. ఇచట నందగోపుని గ్రామ వైభవము విని చూడవచ్చితిని. మృణాళిని: పెనిమిటి ఏ గ్రామము? పూతన మౌనము వహించెను. కుమారి: ఈమె వాలకము చూడగా నిత్య సువాసిని వలె నున్నది. మొగుడు మొద్దులు అని చంపకు. హైమవతి: నీకేమైన పిల్లలా? పద్మిని: నోరు మూయుము. 10 మంది త్రొక్కిన దారిలో గడ్డి మొలచునా? పూతన: మీ గ్రామవాసులలో నాగరికత లేదు. మోటుగా సూటిగా పలుకుదురు. ఎదుటివారి మనస్సు నొచ్చుకొనునని కూడా ఆలోచింపరు.
ఇంతలో ఎల్లరూ నందుని ముంగిలి చేరిరి. ఆ ప్రాంగణమున సాయం సంధ్యయందు ముత్తైదువులందరూ చేరి ఒకరి చేతులలో నుండి ఇంకొకరు పిల్లవానిని అందుకొనుచు మొగము చూచి నవ్వించుచుండిరి. అతడొక్కొక్కరి కన్నులలోనికే చూచుచు చిరునవ్వులు మొదలు కలహాసముల వరకును కిలుకరించుచుండెను. పూతన ప్రాంగణ ద్వారమును ప్రవేశించునంతలో నవ్వుచున్న శిశువు కెవ్వున కేక పెట్టి ఏడ్చెను. అందరూ పూతన వైపు వింతగా చూచిరి. మంత్రసాని కోకిలమ్మ పిల్లవాని నెత్తుకొని ఇట్లనెను: ఎవరి కళ్ళే ఇవి? పాపిష్టి గ్రుడ్లు మాడిపోను. ఎవరి చూపు పడి వీడిట్లేడ్చుచున్నాడో తెలియదు. పూతన సూటిగా వచ్చి బాలునికై చేయి చాపెను. చిలకమ్మ: ఓ యబ్బో, ఏమాపేక్ష? అటుపోయి కాళ్ళు కడుగుకొని వచ్చి ఎత్తుకోవే పెద్దమ్మవారా. పూతన కుండలో నీరు ముంచుకొని పాదప్రక్షాళనము చేసుకొను లోపల పిల్లవాడు గిల్లినట్లు కెవ్వు కెవ్వుమని గుక్కపట్టి ఏడ్చెను. ఆకలిగా నున్నదని యశోద చేతికిచ్చిరి. ఆమె చేతులలో నిలువలేదు. రోహిణి ఎత్తుకొనెను. ఆమె చేతులలో నిలువలేదు. పూతన చేతులు చాపెను. బాలుడు ఏడుపు మానెను. పూతన ఎత్తుకొనగా కిలకిల నవ్వి కేరింతలు కొట్టెను. మృణాళిని ఎగతాళిగా ఇట్లనెను: ఇంకేమి, బాలునకు నీవు నచ్చితివి కాబోలు. మొగుడు పిల్లలు లేకున్నను పాలిమ్ము, చూచెదము. పూతన: ఎందులకమ్మా అట్లాడిపోసుకొందురు? నా బాధ మీకేమి తెలియును. ఇంతకు ముందు బిడ్డలు చనిపోయిరి. వీనినెత్తుకొన్న స్పర్శలో ఎక్కడెక్కడి పూర్వస్మృతులో గుర్తునకు వచ్చుచున్నవి. వారందరునూ పూతన స్తన్యము చేపుట గమనించిరి. ఏమనలేక దూరమున నిలబడి చూచుచుండిరి. ఆమె అరుగుపై కూర్చుండి బాలునకు స్తన్యమిచ్చెను. అతడు ఆసక్తితో క్షీరము గ్రోలెను. ఆమె వాని కన్నులలోనికే చూచుచుండెను. చూపులు నిశ్చలమయ్యెను. మేను గగుర్పాటు చెందెను. దేహము కంపించెను. గుండె దడదడ కొట్టుకొనెను. ఆనంద పారవస్యమున కన్నులు బైరలు క్రమ్మెను. తెలివి తప్పెను. పూతన పారవస్యముతో మెల్లగా మూల్గెను. ఇంతలో తటాలున పిడుగుపడినట్లు భయంకరమై సుదీర్ఘమైన కేక పెట్టెను. చెట్లపై పక్షులు గొల్లున పైకెగిరెను. కుక్కలు భయసూచకముగా దీర్ఘ దీర్ఘములైన రావములు చేసెను.
గోవులు కట్లు త్రెంచుకొని పరుగులెత్తెను. స్త్రీలకు తెలివి తప్పెను. ఆ కేకతో పూతన విరుచుకొని వెనుకకు పడిపోయెను. ఒక భయంకరాకారము స్థూలమై దీర్ఘమై ఆకాశమంటి ఆ ఇంటి ప్రాంగణము నుండి పెండెము దాటి బాటలో దాకా నగ్నమై దేహము విరుచుకొని కాళ్ళు చేతులు బారలు చాచి విలవిల తన్నుకొనెను. కోరలతో, మిడిగ్రుడ్లతో, వెలువడిన పెద్ద నాలుకతో, మెడలో పుర్రెల పేరుతో, నడుమున కృష్ణసర్పపు మొలత్రాటితో క్షణకాలము నగ్న పిశాచ రూపము కనిపించెను. కనిపించుచునే బ్రద్దలైనట్లు మాయమయ్యెను. స్త్రీలకు తెలివి వచ్చి చూచుసరికి ఆ వేశ్య దేహము మిడిగ్రుడ్లతో నోరు తెరుచుకొని కనిపించెను. వెన్ను వెనుకకు విల్లువలె వంగిపోయి వెల్లకిలపడి తన్నుకొనుచు రక్తము గ్రక్కెను. దేహము గాలియూదిన బంతివలె ఉబ్బి బిర్ర బిగిసెను. కోకిలమ్మ తటాలున బాలుని ఆమె వక్షస్థలము నుండి ఎత్తి చేతులలోనికి తీసుకొనెను. బాలుడు కిలకిల నవ్వుచుండెను. అయినను గోపకాంతలందరూ భయపడిరి. బాలకుని కాత్యాయనీదేవి పూజామందిరము కడకు కొనిపోయిరి. విభూతి పెట్టి దృష్టి తీసిరి. గర్గులకు కబురంపిరి. వారు వచ్చి రక్ష కట్టిరి. పూతన కేకకు ఎచ్చట ఎచ్చటనో తిరుగుచున్న నందగోపుడు అతని పరివారము కర్రలతో పరుగులెత్తుకొని వచ్చిరి. చనిపోయిన స్త్రీదేహము చూచి క్షణకాలము లోపల ఆశ్చర్యము, భయము, ఏహ్యభావము పొందిరి. గర్గులు ఇట్లనిరి: పూతన అను బాలఘాతిని ఈమె నావేశించి ఇంత పని చేసినది. ముండకౌశికుడు ప్రాణప్రతిష్ఠ చేసిన పిశాచి తప్పించుకొనలేక అష్టదిగ్బంధనముతో ఉక్కిరి బిక్కిరి అగుచున్నది. దీనికి బాలుని స్పర్శతో విమోచనము కలిగినది. ఈమె దేహమును మీరు గౌరవింపుడు. బాలునకు పాలిచ్చెను కనుక ఈమెకు అతని మాతృస్థానము లభించినది. దహనమును ఈ రాత్రి జరుపుటకై కొనిపోండు. నరదేహ దహనము పగటియందును, పిశాచాక్రాంత దేహ దహనము రాత్రియందును చేయుట మంచిది. గోపకులు ఆమె దేహమును యథావిధిగా కొనిపోయి దుంగల నడుమ నిలిపి దహనము చేసిరి. దేహము కాలుచున్న మంటల నుండి మంచి గంధము, కస్తూరి, కర్పూరము వాసనలు వెలువడి నలుదెసలా వ్యాపించినవి. ఓ.